గురించి ఏమంటారు betting apps?
ఏమంటామండి, సమాజాన్ని నాశనం చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్ ఇది. వాళ్ళు సమాజాన్ని నాశనం చేయడానికి బయలుదేరినట్టున్నారు ఈ సెలబ్రిటీలు అంతా, చిన్న చిన్న చోట చోట సెలబ్రిటీలు, అలాగే పెద్ద సెలబ్రిటీలు కూడా. ఇది చాలా ప్రమాదకరమైన యాప్స్ ఇవి.
అంటే ఇప్పుడు చిన్న సెలబ్రిటీస్ వాళ్ళు ఏదో కొన్ని అమౌంట్ ఒక 10, 20 వస్తున్నది కదా అని వాళ్ళు చేస్తున్నారు. మరి పెద్ద సెలబ్రిటీస్కి ఏమైంది అంత ఆస్తి ఉందంగా కూడా?
అదే కదా చెప్తున్నాను నేను, సమాజంలో ఎవడు ఏమైపోయినా పర్వాలేదు, ఎవడి కుటుంబం నాశనం అయిపోయినా పర్వాలేదు, చిన్న చిన్న బిడ్డలు రాలిపోయినా పర్లేదు, వాళ్ళు వాళ్ళ బిడ్డలు వాళ్ళ డబ్బులు బాగుండాలా, ఈ రకంగా ఉంది సమాజం ఇప్పుడు. ఈరోజు సెలబ్రిటీ అనేవాడు ఏం చేసినా యువత అనుసరిస్తుంది కాబట్టి ఆ యువతను మోసం చేసుకుంటూ వాళ్ళని ఎడిట్ చేసి ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసి సర్వనాశనం చేసేసారు సమాజంలో కుర్రోళ్ళని. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి? కుర్రోళ్ళు ఏమైపోయారు? బెట్టింగ్ యాప్ ఆడి నష్టపోయి కొంతమంది దొంగలుగా కూడా మారిపోయారు, కొంతమంది డ్రగ్గిస్టులుగా, కొంతమంది తాగుబోతులుగా, అలాగే కొంతమంది చిన్నపిల్లలు ఏం చేయాలో అర్థం కాక, ఎప్పు ఎలా తీర్చాలో తెలక, ఈ టార్చర్ భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంత ఘోరంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో వీళ్ళు ఈ చిన్న చిన్న సెలబ్రిటీలు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు వీళ్ళేమో ప్రమోషన్ చేయడం సర్వనాశనం చేస్తారు వ్యవస్థని. కాబట్టి వీళ్ళు ప్రతి ఒక్కరు ఏ చిన్న సెలబ్రిటీ అయినా పెద్ద సెలబ్రిటీ అయినా తీసుకొచ్చి వాడిని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఈ బెట్టింగ్ యాప్కి ఎందుకు ప్రమోట్ చేసామని చెప్పి వాడిని అడిగి వాడికి ఉన్నటువంటి వనరులన్నీ లాగేసి వాళ్ళని మూలను కూర్చోబెట్టి జైల్లో పెడితేనే కానీ ఈ పాపం పోదు. ఎందుకు ఇంత చిన్న బిడ్డలు, చిన్న ముక్కు పచ్చలాని చిన్న పిల్లలు చచ్చిపోతున్నారు. ఇవన్నీ గుర్తించిన సజ్జనార్ గారు మాత్రం మనకు మంచి హెల్ప్ చేశారు, సమాజంలో ఉన్నాడు కాబట్టి ఆయన.
అంటే కొంతవరకు betting apps కూడా గవర్నమెంట్ betting apps ఉన్నాయి కదా, అందులో.